Underground thief jail escape. Ambapur అనే గ్రామము ఉండేది. ఆ ఊర్లో RRBC అనే పేరుగల ఒక బ్యాంకు కూడా ఉండేది. ఆ బ్యాంకులో మోహన్ లాల్ అనే పేరుగల ఒక సెక్యూరిటీ గార్డు పనిచేస్తూ ఉండేవాడు. ఒకరోజు మోహన్ లాల్ పనికి కొంత ఆలస్యమై వస్తాడు. అందువలన ఆ బ్యాంకు మేనేజర్ అతన్ని పిలిచి మరియు అందరి ముందు తిట్టి అతన్ని పని నుంచి తీసేస్తాడు. పాపం అమాయకుడైనటువంటి మోహన్ లాల్ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆలోచిస్తూ,
అరే, నేను ఇంత నిజాయితీగా ఇన్ని సంవత్సరాల నుండి ఈ బ్యాంకు కోసం నా జీవితం యొక్క కొన్ని సంవత్సరాలు వదిలేశాను. కానీ ఈ బ్యాంకు మేనేజర్ కేవలం కాస్త ఆలస్యంగా వెళ్ళినందుకు నన్ను ఉద్యోగం నుంచి తీసేశాడు. ఛీ ఛీ, నన్ను ఇంతగా ఎవ్వరూ అవమానించలేదు. కానీ నేను ఊరికే చెయ్యి మీద చెయ్యి వేసుకుని కూర్చోలేదు. ఇంతకు రెండింతలు బదులు తీర్చుకుంటాను.
ఆ విధంగా ఆలోచించి మోహన్ లాల్ ఆ రోజు రాత్రి ఒక పెద్ద జేసీబీని తీసుకుని వస్తాడు. దాన్ని నేరుగా బ్యాంకు దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ బ్యాంకును కొల్లగొడతాడు. అప్పుడు అందులో ఉన్న లాకర్ని డబ్బులతో సహా తీసుకెళ్తాడు. అప్పుడు ఒక అడవి మధ్యలోకి వెళ్ళి దాన్ని దాచిపెడతాడు. తర్వాత ఇంటికి తిరిగి వచ్చి నిద్రపోతాడు. మరుసటి రోజు ఊరు మొత్తం బ్యాంకు దోపిడీ గురించి తెలిసిపోతుంది. కానీ మోహన్ లాల్ ఏమీ తెలియనట్లు నిశ్శబ్దంగా ఉంటాడు మరియు ఎవరితో ఏమీ మాట్లాడడు. పోలీసులు వచ్చి ఆ బ్యాంకు మేనేజర్ని విచారిస్తారు. అప్పుడు ఇన్స్పెక్టర్ అడుగుతాడు,
చూడండి మేనేజర్ సార్, ప్రతి తప్పు వెనక ఎవరో తెలిసిన వారే ఉంటారు. మీరు బాగా ఆలోచించండి మరియు మాకు చెప్పండి. కొన్ని రోజుల క్రితం ఏదైనా ఇలాంటి విషయం జరిగిందా? దానిపై మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
మేనేజర్ చాలా ఆలోచిస్తాడు. కానీ అతనికి ఏమీ అర్థం కాదు. ఏం జరిగింది, అతను ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాడు అని. అప్పుడు మేనేజర్కి మోహన్ లాల్తో జరిగిన విషయం గుర్తుంచి అంతా చెప్తాడు. మరియు ఇది కూడా చెప్తాడు, అతన్ని ఉద్యోగం నుంచి తీసేశాను అని. పోలీసులు ఈ మాట విని మోహన్ లాల్ ఇంటికి వెళ్ళి అతన్ని అరెస్టు చేస్తారు మరియు అతన్ని తీసుకెళ్లి ఒక అండర్ గ్రౌండ్ జైల్లో బంధిస్తారు. అప్పుడు ఇన్స్పెక్టర్ చెప్తాడు,
చెప్పు మోహన్ లాల్, నువ్వే దొంగతనం చేశావు కదా? దోచుకున్న సొమ్మంతా ఎక్కడ దాచావు చెప్పు. అరే, ఇదేమిటి ఇన్స్పెక్టర్ గారు, నేను ఎటువంటి దొంగతనం చేయలేదు తెలుసా? మీరు ఇదంతా ఏం మాట్లాడుతున్నారో నాకు అస్సలు అర్థం కావడం లేదు. మాకు తెలిసిందిరా, బ్యాంకు మేనేజర్ నిన్ను అందరి ముందు అవమానించి ఉద్యోగం నుంచి తీసేశాడు అని. అందుకే నువ్వు వీళ్ళ మీద పగ తీర్చుకోవడానికి బ్యాంకుకి కన్నం వేశావని. చెప్పు, నువ్వు ఇదే విధంగా చేశావు కదా, చెప్పు.
అరే లేదు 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 సార్, పెద్ద ఆఫీసర్ ఒకవేళ ఏదో ఒక కారణంతో చిన్న వాళ్ళ మీద కోప్పడితే ఎవరైనా పగ తీర్చుకుంటారా ఏంటి? దీనికోసం బ్యాంకు దోచుకుంటారా చెప్పండి? లేదు సార్, లేదు, ఇటువంటిది ఏదీ జరగలేదు సార్.
ఇన్స్పెక్టర్ మోహన్ లాల్ నుంచి నిజం రాపట్టడానికి ఎంతో ప్రయత్నించాడు. కాని అతను తన నోరు విప్పనే లేదు. దానికోసం ఇన్స్పెక్టర్ అతన్ని ఒక తాడుతో కట్టి టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. కానీ మోహన్ లాల్ ఏమీ చెప్పలేదు. రాత్రి అవుతుంది. మోహన్ లాల్కి భోజనం పెట్టడానికి ఒక కానిస్టేబుల్ మోహన్ లాల్ ముందుకు వస్తాడు. అతనికి భోజనం పెట్టి వెళ్ళిపోతాడు. మోహన్ లాల్ అన్నం తిని పడుకుంటాడు. కానీ అతను నిద్రపోడు, కేవలం అలా నటిస్తాడు నిద్రపోతున్నట్టు. అప్పుడు అర్ధరాత్రి లేచి అంతా చూస్తాడు. అప్పుడు అందరూ కానిస్టేబుల్స్ పడుకొని ఉంటారు. అప్పుడు ఆ సమయంలో సరైన సమయం చూసి మోహన్ లాల్ అతని లాకప్ యొక్క తలుపు తన దగ్గర ఉన్న తాళం చెవితో తీసి మరియు ఆ అండర్ గ్రౌండ్ జైలు నుండి పారిపోతాడు. మోహన్ లాల్ అదే రోజు రాత్రి ఒక పెద్ద ట్రాక్టర్ని తీసుకొని అడవిలోకి వెళ్తాడు. ఎక్కడైతే అతను బ్యాంకు నుంచి దొంగలించిన లాకర్ పెట్టాడో అక్కడికి వెళతాడు. అప్పుడు ఆ లాకర్ను పగలగొట్టి అందులో ఉన్న మొత్తం డబ్బును తీసేసి ట్రాక్టర్లో పేరుస్తాడు.
ఇప్పుడు ఈ డబ్బంతా తీసుకొని ఈ దేశం వదిలిపెట్టి పారిపోతాను. అప్పుడు పోలీసులు వేరే అమాయకుడిని పట్టుకొని అడుగుతారు, నువ్వు ఈ భూమి మీద ఎక్కడ దాచిపెట్టావు డబ్బు అని, ఆ సొమ్మని అంతా ఎక్కడ పెట్టావు చెప్పు చెప్పు అని అడుగుతారు.
మోహన్ లాల్ అడవి నుండి ట్రాక్టర్ని తీసుకొని రోడ్డుపై నుంచి పోతూ ఉంటాడు. అప్పుడే ఇద్దరు వ్యక్తులు కలుస్తారు. వాళ్ళు అతనితో ఈ విధంగా చెప్తారు. అరెరే అన్నా, నువ్వు పట్నం పోతుంటే మమ్మల్ని కూడా అక్కడ వదిలిపెట్టు.
అవునా, సరే సరే రండి, ఎక్కి కూర్చోండి.
కానీ ట్రాక్టర్ని మేము నడుపుతాము, నువ్వు విశ్రాంతి తీసుకో, పడుకో, విశ్రాంతి తీసుకో. అప్పుడు ఆ వ్యక్తి ఆ ట్రాక్టర్ని నడుపుతూ ఉన్నాడు. అప్పుడు మోహన్ లాల్ చాలా బాగా నిద్రపోతాడు. కానీ ఎప్పుడైతే అతనికి మెలకువ వస్తుందో అతను పోలీస్ స్టేషన్లో ఉంటాడు. మరియు అందరు పోలీసులు అతని ముందు నిలబడి ఉంటారు. ఇదంతా చూసి అతను ఆ ఇద్దరు వ్యక్తుల వైపు చూస్తాడు. అప్పుడు ఒక వ్యక్తి, అరే ఓ మోహన్ లాల్, నిద్ర బాగా వచ్చిందా? నన్ను గుర్తుపట్టావా లేదా? అరేరే, నేను నీకు తాళం చెవిని ఇచ్చింది నేనే, ఆ కానిస్టేబుల్ని నేనే. ఇంతకు నేనెవరో తెలుసా? ఏసీపీ సూర్యనారాయణ తెలుసా? స్పెషల్ క్రైమ్ బ్రాంచ్ నుండి వచ్చా.
తెలుసా, నీలాంటి దొంగలను పట్టుకోవడానికి ఇలాంటి ఆటలు కూడా ఆడుతాము మేము, తెలిసిందా బాబు? సరే సరే పద లోపలికి, 20 ఏళ్లు జైలు శిక్ష అనుభవించు. ఈ విధంగా చెప్పి పోలీసులు మోహన్ లాల్ను జైల్లో వేస్తారు. అతను దొంగలించిన సొమ్మునంతా కూడా జప్తు చేస్తారు.